శ్రీమాత నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా రాబోయే నలభై ఎనిమిది గంటల్లో కుంభరాశి వారి జీవితంలో భయంకరమైన ప్రమాదం ఎదురుకాబోతూ ఉంది. ఈ ప్రమాదం కారణంగా వీరి ప్రాణాలకే అపాయం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వారు రాబోయే నలభై ఎనిమిది గంటల్లో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కుంభరాశి వారు రాబోయే నలభై ఎనిమిది గంటల్లో ఎటువంటి ప్రమాదాన్ని ఎదుర్కోబోతున్నారు, ఈ ప్రమాదం నుండి కుంభరాశి వారు తప్పించుకోవడానికి చేసుకోదలిచిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళితే కుంభరాశి వారికి రాబోయే నలభై ఎనిమిది గంటల్లో వారి జీవితంలో ఊహించని భయంకరమైన పెను ప్రమాదం పొంచి ఉంది. వీరు ఈ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి ఏం చేయాలి, అలాగే వీరి యొక్క జీవితంలో పొంచి ఉన్న భయంకరమైన ఆ ప్రమాదం ఏమిటి అనే విషయాన్ని తెలుసుకునే ముందు ముందుగా కుంభరాశి వారి మనస్తత్వం గురించి చూసినట్లయితే కుంభరాశి వారికి బంధాలకు అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. అలాగే వీరు ఎవరి నుంచైనా సహాయాన్ని పొందితే వారిని జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. అలాగే వీరికి కొత్త వాళ్ళు ఎంత పరిచయం అయినా కూడా పాత బంధువులను, పాత స్నేహితులను వీరు విడిచిపెట్టారు. ఇక ఈ రాశి వారు క్రమశిక్షణతో విజయాలు సాధించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే వీరికి ఆవేశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇతరులు సులభంగా తగాదాలకు, గొడవలకు రెచ్చగొడతారు. మరియు కొన్ని సందర్భాల్లో కుంభరాశి వారిని ఇతరులు వారి అవసరాల కోసం ఉపయోగించుకుంటారు. ఈ కుంభరాశి వారు వైద్య సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. ఇక ఈ కుంభరాశి వారికి ప్రస్తుతం గ్రహ పరిస్థితులను చూసినట్టయితే గనక వీరికి ఈ సమయంలో అనుకూల ఫలితాలు మరియు ప్రతికూల ఫలితాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో ఒక భయంకరమైన ప్రమాదం ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి వీరి జీవితంలో కెరీర్ పరంగా ఈ సమయంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, విద్య, కుటుంబం, వివాహం, ఆరోగ్యం, అలాగే ఆర్థిక పరంగా ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు మరియు ఈ సమయంలో వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారు వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా మిశ్రమ ఫలితాలను పొందుతారు.
ముఖ్యంగా వ్యాపారం పరంగా ఊహించినటువంటి లాభాలు రానున్నాయి. అలాగే వ్యాపారంలో చిన్న చిన్న సమస్యలు కూడా పొంచి ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి భాగస్వామ్య వ్యాపారాలు చేసే విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారు వ్యాపార భాగస్వామిని ఎంపిక చేసుకునే ముందు తగినన్ని జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి. ఎందుకంటే మీ జీవిత భాగస్వామిని లేదా మీ ప్రాణ స్నేహితులను మీ వ్యాపార భాగస్వాములుగా చేసుకున్నట్లయితే లేనిపోని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో కలిసి చేసే వ్యాపారం అంతగా కలిసి రాదు అని చెప్పాలి. అంతేకాకుండా ఈ వ్యాపార భాగస్వామ్యం కారణంగా మీ ప్రాణ స్నేహితులకు మీకు మధ్య చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వ్యాపార భాగస్వామ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇక కుంభరాశి వారిలో ఎవరైనా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి మరియు ఇతర రంగాలలో వ్యాపారాలు చేస్తున్న వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కుంభరాశి వారికి ఆదాయపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ వ్యాపార పరంగా మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వ్యాపార పరంగా తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇక కుంభరాశి వారికి నూతన ఉద్యోగాలు అన్వేషించే వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. అలాగే విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి కూడా వారి ప్రయత్నాలు ఈ సమయంలో సఫలీకృతం అవుతాయి. అయితే కుంభరాశి విద్యార్థులకు మాత్రం ఈ సమయంలో కొత్త సవాళ్లతో కూడుకొని ఉంటుంది. ముఖ్యంగా వీరికి చదువుల పట్ల ఏకాగ్రత అనేది ఎక్కువగా ఉండదు. కాబట్టి ఈ సమయంలో విద్యార్థులు ఏకాగ్రతను పెంచుకోవడానికి ప్రయత్నించాలి. అలాగే ఈ రాశి విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షల కోసం సిద్ధమవడానికి ప్రయత్నాలు చేస్తున్నారో వారికి వారి ఉపాధ్యాయుల యొక్క సహకారం పూర్తి స్థాయిలో లభిస్తుంది. అలాగే పోటీ పరీక్షల్లో విజయాన్ని పొందడానికి ప్రయత్నిస్తారు. అయితే ఈ రాశిలో విద్యార్థులు కొంతమంది శ్రమ పడకుండానే కొన్నిసార్లు ఫలితాలను ఆశిస్తారు. కాబట్టి వీరిపైన వారి తల్లిదండ్రులు అలాగే ఉపాధ్యాయులు కొద్దిగా శ్రద్ధ వహించాలి. ఇక కుంభరాశి వారు కుటుంబ పరంగా అనుకూల ఫలితాలను పొందుతారు. వీరికి ప్రతి విషయంలో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో లభిస్తాయి. ముఖ్యంగా సోదర వర్గం నుండి వీరికి సహాయం అందుతుంది. అలాగే బంధువులు, మిత్రుల నుండి శుభకార్యాల ఆహ్వానాన్ని అందుకుంటారు. అంతేకాకుండా ఈ సమయంలో ఈ రాశి వారు బంధువులతో కలిసి విందు వినోదాలలో పాల్గొనేటటువంటి అవకాశం ఉంది. ఇక ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాలు అంతగా కలిసి రావు. కాబట్టి ప్రేమ వ్యవహారాలకు దూరం ఉండడమే మంచిది అని చెప్పాలి. ఇక కుంభరాశి వారు వివాహపరంగా ఉత్తమ ఫలితాలు పొందుతారు. ఎప్పటి నుండో వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయం అనేది వీరికి అనుకూలంగా మారనున్నది. అలాగే ఈ రాశి వారికి దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉంటుంది. అయితే వీరి జీవిత భాగస్వామితో కలిసి చేయాలనుకున్న వ్యాపారం ఆలోచన వీరికి అస్సలు మంచిది కాదు.
కాకపోతే కుంభరాశి వారికి వీరి జీవిత భాగస్వామి నుండి అలాగే వారి బంధువుల వైపు నుండి వ్యాపారం పరంగా సహకారం లభిస్తుంది. ఇక కుంభరాశికి చెందిన రాజకీయ నాయకులకు, కళాకారులకు, క్రీడాకారులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఇవ్వనున్నది. వీరు చేపట్టే పనుల్లో ఆటంకాలు ఏర్పడినప్పటికీ కూడా ధైర్యంగా ముందుకు వెళ్తే విజయాన్ని సాధించి తీరుతారు. ఇక కుంభరాశి వారికి ఆరోగ్యం పరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కూడా ఉంటుంది. తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. కాకపోతే జలుబులు, గొంతు నొప్పి, తలనొప్పి వంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఆర్థిక పరంగా కుంభరాశి వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. ధనం ఎంత ఉన్నప్పటికీ కూడా ఖర్చులు అనేవి వీరికి అధికంగా ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారు ఖర్చుల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే కుంభరాశి వారి జీవితంలో రాబోయే నలభై ఎనిమిది గంటల్లో ఒక భయంకరమైన ప్రమాదాన్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. ఈ రాశి వారు ఈ సమయంలో ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయాణం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా రాత్రిపూట ప్రయాణాలు చేస్తున్నప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ప్రయాణాల వల్ల వీరికి ప్రమాదం జరిగే అవకాశం గోచరిస్తూ ఉంది. మరియు వీరు అపరిచిత వ్యక్తుల వల్ల కూడా భయంకరమైన ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి ప్రయాణాలు కానివ్వండి, ఉద్యోగం ద్వారా, వ్యాపారం ద్వారా, వీరు చేసే సంస్థల ద్వారా ఏదో ఒక రకంగా అపరిచిత వ్యక్తులు పరిచయం అనేది ఈ సమయంలో వీరికి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీకు పరిచయం అయ్యే అపరిచిత వ్యక్తుల నుండి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారి ద్వారా మీకు తెలియకుండానే మీరు భయంకరమైన ఒక ప్రమాదంలో పడేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా పరిచయం అయ్యే వ్యక్తుల వల్ల కూడా మీరు అధికంగా ధనాన్ని నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి ప్రయాణాలలో పరిచయం అయ్యే అపరిచిత వ్యక్తుల వల్ల మీరు భయంకరమైన ప్రమాదానికి గురయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. అయితే కుంభరాశి వారు రాబోయే నలభై ఎనిమిది గంటల్లో వచ్చేటటువంటి ఆ ప్రమాదం నుండి బయటపడటానికి పాటించవలసిన పరిహారం గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారు శనివారం రోజున రావి చెట్టు చుట్టూరా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి, అలాగే రాగి చెంబుతూ రావి చెట్టుకు నీళ్లను పోసి అక్కడే కూర్చొని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారం చేయాలి, ఆదిత్య హృదయాన్ని పఠించాలి. ఈ విధంగా పరిహారాలు చేసుకోవడం వల్ల కుంభరాశి వారికి రాబోయే నలభై ఎనిమిది గంటల్లో వచ్చే ప్రమాదం నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.